టమాటా పల్లీ చట్నీ ఎప్పుడైనా ట్రై చేస్తారా మీరు? ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. మనకి టిఫిన్స్లాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, పూరి దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడి అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. అంటే నేను చేస్తున్నది పచ్చడి తక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెమే తీసుకున్నాను పల్లీలు. పల్లీలు తీసుకొని అది వేడి చేసి పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనకి ఇందులో ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. అందులో ఒక 6-7 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత ఒక 3 మీడియం సైజు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు ఎన్ని తీసుకుంటున్నామో దానికి హాఫ్ క్వాంటిటీలో పల్లీలు ఉంటే సరిపోతుందండి. ఎక్కువ పల్లీలు వేసుకున్నా ముద్దగా అయిపోతుంది. టమాటాలు కూడా వేసిన తర్వాత కొంచెం చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చితే కొత్తిమీర వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం వేగాలండి. వేగిన తర్వాత మనకి చట్నీలో సరిపడంత ఉప్పు, పసుపు వేసుకొని ఇంకొంచెం మిక్స్ చేసుకొని మూత పెట్టి ఇది కొంచెం బాగా మగ్గించుకోవాలి. దీన్ని టమాటాలు కొంచెం బాగా కుక్ అవ్వాలి కదా, సో అందుకని ఒక సిమ్లోని ఒక 5 to 7 minutes cook చేసుకుంటే సరిపోతుంది. టమాటాలు వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని చాలా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ముందుగా వేయించుకున్న పల్లీలు కూడా వేసేసుకున్నాం. దాంతోపాటే మిక్సీ చేసి పెట్టేసాం కదండి. ఇప్పుడు మనం దీనికోసం తాలింపు వేసుకోవాలి కదా, అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, మన టమాటా పల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇదైతే ఉప్మా పెసరట్లులోకి సూపర్ ఉంటుంది. నేను పెసరట్టుది ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను, సో పెసరట్టు వేసేసుకున్నాను. అలాగే ఉప్మా కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. పెసరట్టు ఉప్మాలోకి ఈ చట్నీ అయితే సూపర్ కాంబినేషన్, డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఎమ్మిగా ఉంది. దోశలోకి అయితే ఇది బెస్ట్ అనే చెప్పచ్చు. రెగ్యులర్గా చేసుకున్న పల్లి చట్నీ కన్నా ఈ చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. అంతే అండి, మధ్యలో ఉప్మా పెట్టేసి స్టఫ్ చేసుకుంటే మన ఉప్మా పెసరట్టు రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ బెస్ట్ టమాటా చట్నీ. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.